శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మొదటి ఆరాధనలో మొదటి రెండు ప్రత్యక్షతలు పునరుద్ధానము చెందిన ప్రభువైన యేసు క్రీస్తు ఎలా మగ్దలేనే మరియకు, ఆ తర్వాత ఇద్దరు స్త్రీలకు తన యొక్క ప్రత్యక్షతను అనుగ్రహించారో మనం తెలుసుకున్నాం. అలాగే ఈ ఆరాధనలో మూడవ ప్రత్యక్షత ఇక్కడ ఎమ్మాయు మార్గములో ప్రయాణము చేస్తూ ఉన్న ఇద్దరు యవ్వనస్తులకి ప్రభువు అనుగ్రహిస్తూ వచ్చారు. వారేమైనా ప్రభువుని అనుసరించారా? శిష్యుల్లో ఎప్పుడైనా కనపడ్డారా? లేదు, ఎక్కడ కూడా నో అడ్రస్. కానీ వీరి గురించి ఒక్క లూకా సువార్తలో మాత్రమే మనకు ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు నుండి ముప్పై ఐదు వచనాల్లో చాలా విస్తరించి చాలా చక్కగా మాట్లాడుతూ వస్తారు. పునరుద్ధానుడైన యేసును వారు ఎలా గుర్తించారో అనేది చాలా చక్కగా తెలియచేస్తూ వస్తారు. ఇదంతా కూడా నేను ధ్యానం చేస్తూ ఉంటే ఎన్నో గొప్ప సంగతులు కనపడుతూ వచ్చాయి. అందుకని కంటిన్యూ చేద్దాం. ఇందులో భాగంగానే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడు నుండి ముప్పై ఐదు వచనాలు, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పన్నెండవ వచనంలో చాలా చక్కగా వివరించబడింది. ఒకే ఒక్క మాట మార్కు రాస్తూ వస్తారనమాట. ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోచుండగా ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయెను. అంటే వేరొక రూపాన్ని ధరించి అని లేదు, కాకపోతే వారికి తెలియదు కాబట్టి మారు రూపము అనే పేరు ఇక్కడ మార్కు తన సువార్తలో వ్రాసారు అని మనం తెలుసుకోవాలి. వారికి ప్రత్యక్షమై అసలు వారికి యేసుక్రీస్తుకి మధ్య ఏం జరుగుతూ వచ్చింది? ఎందుకంటే అప్పటికే ప్రజలందరూ కూడా యెరూషలేములో ఏమి జరుగుతూ ఉందో, ప్రజలందరూ దేని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారో అర్థమైంది. కొందరికి అర్థం కాంది, కొందరికి అయోమయానికి గురి చేసింది, కొందరికి ఆ మనకెందుకులే ఈ రోజులు ఇటువంటివన్నీ ఎన్నో జరుగుతూ ఉంటాయి ఎందుకులే అని చెప్పి తమ దారిని తాము, తమ బిజీలో తాము ఉండేవారు ఎంతోమంది కనపడుతూ ఉన్నారు. అటువంటి స్థితిలోనే ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత అప్పటికప్పుడు జరిగిన కొన్ని సంఘటనలను మనం మాట్లాడుకోకుండా ఉండలేం కదా. అలాగే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా చక్కగా మాట్లాడుకుంటూ తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. అయితే ఇక్కడ లేఖనాల్లో చెప్పినట్లుగా యేసుక్రీస్తు కూడా వారితో పాటు తన ప్రయాణాన్ని ప్రారంభించారు. కానీ వారు మాత్రము అక్కడ గుర్తించలేదు. అది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇంతకీ యేసుక్రీస్తు ఎలా ఎవరితో నడుస్తూ ఉన్నారు? ఎందుకంటే తన పునరుద్ధానము చెందిన తర్వాత మొట్టమొదటిగా ఒక స్త్రీమూర్తికి, తర్వాత ఇద్దరు స్త్రీమూర్తులకు యేసుక్రీస్తు తన ప్రత్యక్షతను అనుగ్రహించారు. అందులో తనను తాను రివీల్ చేసుకున్నారు. ఆ తర్వాత వారికి ఒక మిషన్ అప్పగించారు. మీరు వెళ్ళండి, సువార్తను ప్రకటన చెయ్యండి, ఇంకా ఎక్కడ కూడా మీరు మౌనంగా ఉండడానికి వీల్లేదు అనే సంగతి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. So Jesus walks with the discouraged. ఇక్కడ నిరాశావాదులతో యేసు నడుస్తూ ఉన్నారు. సహజంగా మనం ఎవరితో నడవడానికి ఇష్టపడతాము అంటే ఆశావాదులతో, మనమంటే ఇష్టపడే వారితో నడవడానికే ఇష్టపడతాం. కానీ ఇక్కడ టూ డిఫరెంట్ యాటిట్యూడ్ కలిగిన ప్రజలతో నడవడానికి యేసు ఇష్టపడ్డారు. చూడండి, After the resurrection the attitude of Jesus is quite different. పునరుద్ధానము చెందిన తర్వాత భూలోకములో శరీరాకారములో ఉన్నప్పటికంటే కూడా ఒక విభిన్నమైన కోణములో యేసు తనను తాను బహిర్గతము చేసుకున్న విధానం. అసలు ఇది చదువుతూ ఉంటే అసలు వీళ్ళకి ప్రత్యక్షం అవ్వాలా, అసలు వీరు ఏ మాత్రము కూడా లెక్కలోనికి లేనివారు కదా అని మన మానవ కోణంలో ఆలోచన చేస్తే మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం తృణీకరించినట్లుగా యేసు ఎవరిని కూడా తృణీకరించరు. కానీ వారిలో ఉన్న సందేహ నివృత్తి చేయడానికి అక్కడ యేసు వారితో కలిసి ప్రయాణాన్ని ప్రారంభించారు. అంతేకాదు, యేసు పునరుద్ధానం చెందిన తరువాత యెరూషలేము నుండి నేను గలిలయాకు వెళుతూ ఉన్నాను. ఇప్పటి వరకు శిష్యులు యేసు కలుసుకోలేం. అందుకని ఈవెన్ యేసునందు నమ్మిక ఉంచిన వారు కానీ, యేసును వెంబడించిన వారు కానీ ఒకవేళ ఉంటే బహుశా వాళ్ళతో పాటే నడిచి ఉండేవారేమో. కానీ అక్కడ యెరూషలేము నుండి గలిలయాకు వెళుతూ ఉన్న ఇద్దరు సందేహాస్పదులు, ఈవెన్ అనుమానాస్పదంగా మాట్లాడుకునే ఆ వ్యక్తులతో కలిసి ఏమీ తెలియనట్టుగా ఇక్కడ యేసు బయలుదేరటము అనేది చాలా విచిత్రంగా కనపడుతూ ఉంటుంది. తనను తాను వారికి సమీపముగా చేసుకుని వారు నడుస్తూ ఉంటే వారితో కలిసి తన ప్రయాణాన్ని ప్రారంభించారు. మన ప్రయాణము అనేది ఎప్పుడు ఎలా ఎవరితో ప్రారంభమవుతుందో తెలియదు. కానీ ప్రయాణం ప్రారంభించవలసి వచ్చినప్పుడు వారు ఎవరు అనేది కాదు, కానీ వారితో ఏదో ఒక పనిని మనం కల్పించుకొని ఏదో ఒక విధంగా ప్రభుని పరిచయం చేయవలసిన ఆవశ్యకత చాలా ఉంది. ఇలాగే ఒకసారి ఒక యవనస్తుడు అప్పుల పాలైపోయి ట్రైన్ ఎక్కి బయలుదేరి వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఇక ఆయనలో ఉన్న ఒకే ఒకటి ఏంటంటే, నేను మెడ్రాస్ బీచ్కి వెళ్ళాలి, మెరీనా బీచ్కి వెళ్ళాలి, చనిపోవాలి. తన జేబులో సైనైడ్ బాటిల్ ఉందన్నమాట, అది మింగి నేను చనిపోవాలి తాగేసి. సో అలా వెళుతూ ఉన్నప్పుడు ట్రైన్లో ఒక పాస్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ పరిచయం అయ్యారు. సో వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్న తర్వాత ఎందుకు ఆ పాస్టర్ గారికి బాగా ప్రేరేపణ కలుగుతూ ఉంది. అపరిచితుడు, అంతవరకు ఎప్పుడు కూడా ఆయన పరిచయం అయింది లేదు, ఆయన గురించి సరిగా తెలియదు. అటువంటి సందర్భంలో వారితో మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళిన తర్వాత ఇక పాస్టర్ గారికి ఎందుకో ఈయన ఇంటికి పిలిస్తే బాగుంటుంది అని అనిపించింది. బాబు ఒకసారి మా ఇంటికి వస్తావా అన్నారు. సరేలే, ఇంకొక గంట లేట్ అవుతుంది నా మరణం అని చెప్పేసని ఇక కామ్గా తను చనిపోతున్నాను తనకు ఆ పైనున్న దేవుడికే తప్ప తను సేవిస్తున్న దేవుళ్ళు దేవతలు ఇక మరి వాళ్ళందరూ ఏమైపోయారో తెలియదు. కానీ ఒకలాంటి విరక్తి కలిగింది. ఎందుకంటే కోటాను కోట్ల రూపాయల అప్పు, నమ్మించిన స్నేహితులు మోసం చేశారు, తన సహాయం పొందిన బంధువుల దగ్గరికి వెళ్తే వారందరూ ద్వారము లోపల ఉండి లేరని చెప్పించారు. ఇవన్నీ కూడా ఆ వ్యక్తి యొక్క మనసును చాలా కలచివేశాయి. అవన్నీ గుర్తొచ్చి వీరందరూ నన్ను తిరస్కరించారు, కానీ కొద్దిసేపట్లోనే ఈయనలో ఏదో ఆత్మీయత కనపడుతూ ఉంది, సరే వెళదాము అని చెప్పి ఆయనతో పాటు ట్రైన్ దిగి వెళ్తారు. నెక్స్ట్ స్టాప్ ఆయన దిగవలసింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆతిథ్యం ఇస్తారు. ఇంక నేను బయలుదేరుతాను పాస్టర్ గారు అన్నారు. బయలుదేరే ముందు ప్రార్థన చేస్తాం బాబు అని చెప్పి అప్పుడు పాస్టమ్మ గారు ప్రార్థన చేయటం ప్రారంభించారు. ప్రార్థన చేయటం ప్రారంభించిన తోడని పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థనలో మాట్లాడుతున్నాడు. యవనస్తుడా, నీ గురించి నాకు ఒక గొప్ప సంకల్పం ఉంది. నువ్వెందుకు చనిపోవాలనుకుంటున్నావు? ఎందుకు నీ జేబులో సెనైడ్ బాటిల్ పెట్టుకుని బయలుదేరావు? నీ మరణము నీ చిత్తం కాదు, అది నా ఆధీనంలో ఉంది అని చెప్పి స్పష్టముగా తన చరిత్ర అంతా కూడా ప్రార్థనలో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఆ దైవ సేవకురాలు మాట్లాడుతూ ఉంటే మోకాళ్ల మీద కూర్చునిపోయి వెక్కి వెక్కి ఏడుస్తాడు. అసలు నేను చనిపోతున్న సంగతి నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు, నా భార్యకు కూడా తెలీదు అని అప్పుడు అడుగుతాడు. అడిగితే ఆ పాస్టర్ గారు వాళ్ళు యేసుని పరిచయం చేసి మొత్తం చెప్తే ఇక అప్పుడు తనలో ఉన్న పాప జీవితాన్ని, తన యొక్క నిర్ణయాన్ని వదులుకుని కష్టమైన నిష్ఠూరమైన నేను జీవిస్తాను ఈ ప్రభు కొరకు అని తీర్మానము చేసుకుని అప్పటి నుంచి నూతన జీవితం ప్రారంభించి మరల మూసివేసిన కంపెనీని ఓపెన్ చేసి నష్టాల్లో ఉన్న కంపెనీని మరల లాభాల్లోనికి తీసుకుని వచ్చి ఆ రుణ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల పొందుకుని ప్రజెంట్ విజయవాడలోనే గొప్ప ఘనమైన సేవ చేస్తూ ఉన్నారు ఆ దైవ సేవకులు. అపరిచితులతో ప్రయాణం, దేవుడు మన మధ్యలో ఉంటే ఇదిగో ఈ విధంగా సంగతులు రివీల్ చేయబడతాయండి. అందుకని ఎప్పుడు ఎవరితో ఎలా ప్రయాణం ప్రారంభిస్తాడో తెలియదు. కానీ ఆ వ్యక్తి పట్ల దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్న వారమై వారి యొక్క గురిని గమ్యాన్ని క్రీస్తు వైపు మనం మలచినట్లయితే అక్కడ వారి యొక్క జీవితము అనేది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ ఇద్దరు సందేహాస్పదులతో యేసు తన ప్రయాణాన్ని ప్రారంభించారు. వారు సంభాషించుచుండగా, ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. మరొక వ్యక్తి, అపరిచితమైన మరొక వ్యక్తి వారితో నడుస్తూ ఉంటే వారు ఎవరో వీరికి తెలియదు, కానీ వీరు కూడా మనలాంటి వాడే అనుకుని చెప్పి ఆయనతోనే ప్రయాణాన్ని ప్రారంభించారు. వారి యొక్క ఆలోచన అంతా కూడా చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంది, చాలా బాధాకరంగా ఉంది.
అటువంటి స్థితిలో యేసు వారి దగ్గరకు రావడం అనేది జరిగింది. ఎందుకంటే కీర్తనాకారుడు ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదవ చరణంలో చెప్పినట్లుగా, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. అదండి, విరిగిన హృదయాన్ని దేవుడు ఎప్పటికీ కూడా వదిలిపెట్టడు, నిర్లక్ష్యం చేయడు. ఇందాక సహోదరి స్వాతి సాక్ష్యం చెప్తూ వచ్చారు కదా, బంధువులను ఒకరిని కోల్పోయారు, మళ్ళీ తల్లిగారిని కూడా మేము కోల్పోకూడదు ప్రభా. ఈ సంగతి విన్నప్పుడు మరలా ఆవిడ ధైర్యం తెచ్చుకోవాలి, వారి నిబ్బరం తెచ్చుకోవాలి. నిజమైన విరిగి నలిగిన హృదయముతో మనము దేవుని సందులో నిలబడి ప్రార్థన చేసినప్పుడు అక్కడ అద్భుత రీతిగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తారు. అందుకని ఈ పగటి వేళ ఈ సమయంలో ఏ హృదయం అయితే విరిగిపోయి నలిగిపోయిందో మీ అందరికీ మనందరికీ కూడా అండి, మన దేవుడు ఆసనుడుగా ఉంటూ మనలో ఉన్న ప్రతి బాధ వేదన అంతటినీ కూడా తొలగించి నెమ్మది అయిన స్థితిలోనికి మన ప్రభువు నడిపిస్తారు. అంతేకాదు, డిస్కరేజ్డ్ పీపుల్తో నడవటం మాత్రమే కాదు, తర్వాత స్పిరిచువల్ బ్లైండ్నెస్ ప్రివెంట్స్ రికగ్నిషన్. వారిలో ఉన్న ఆధ్యాత్మిక అంధత్వము అనేది వారితో పాటు నడుస్తూ ఉన్న ఈ మహానుభావుడు ఎవరో అనేది తెలుసుకోనీయకుండా చేస్తూ ఉంది. నేటి దినాల్లో అదే కదా, మనం గాలి పీల్చుకోవాలంటే ఒక్క రూపాయి ఒక్క పైసా ఖర్చు పెట్టవలసిన పని లేదు. నీటికి కానీ దేనికైనప్పటికీ కూడా అనునిత్యము కూడా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కూడా మనం పొందుకునే న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. No need to pay anything. Who created all these things? Now the whole humanity stand against the universal plan of God, but still God remains faithful అండి. తన నోటి మాటతో సృష్టించిన ఈ సృష్టి అంతట్లో కూడా మానవుడు చాలా శ్రేష్టమైన వాడుగా దేవుడు రూపొందిస్తే, ఆ రూపొందించబడిన వాడే తనకు వ్యతిరేకంగా నిలబడితే, అలాగే దేవుని యొక్క ప్రేమ చూస్తూ నిలబడుతూ ఉంది. వారిలో ఉన్న అంధత్వాన్ని తొలగించడానికే పరిశుద్ధాత్మ దేవుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుడు చూస్తూ మౌనంగా ఊరుకునేవాడు కాదు. ప్రస్తుతం మన భారతదేశంలో మనకు వ్యతిరేకంగా జరుగుతూ ఉన్న అనేకమైన చర్యల విషయంలో కూడానండి, మన దేవుడు he is not at all keeping quiet, but he is waiting for the right time in their lives. వారికి మరొక అవకాశాన్ని మరొక అవకాశాన్ని మన దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారేమోనని చెప్పేసి మరలా మరలా తన సమయాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాని దేవుడు చేయలేక కాదు, చేతకాక కూడా కాదు. నిర్గ లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదహారు వచనం చూసినట్లయితే, వారు ఆయన్ను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను అనుంది. అంటే వారి కన్నులు ఎవరో వస్తే మూసివేయబడలా, వారంతట వారే మూసివేసుకుని కూర్చున్నారు. సో ఇప్పుడు ఆ తెరవబడిన నేత్రాలతో వారు ఏ విధంగా తెరుచుకోబోతూ ఉన్నారు అనేది కూడా కింద వాక్య భాగాల్లో మనము తెలుసుకుంటాం. ఎందుకంటే శిష్యులందరూ కూడా అప్పటికే భౌతికంగా ఆయన చూశారు, కానీ ఆధ్యాత్మికముగా తమ ప్రక్కనే ఉన్న యేసును మాత్రము గుర్తించలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. వారిలో ఉన్న నిరుత్సాహము, సందేహము అనేది ఆధ్యాత్మిక దృష్టిని ఎలా అంటే ఒక మేఘము వలె ఆవరించేశాయి. ఆ మేఘము ఆవరించడం ద్వారా అది సత్యాన్ని సత్యముగా గ్రహించకుండా వారిని మరింత చీకట్లోనికి నెట్టివేసింది. రెండో కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, The god of this world hath blinded the minds, అంటే ఈ లోకపు దేవత అంధకారమైన మనస్సును కలుగచేసింది అని చెప్పి అక్కడ కొరింథీ పత్రికలో పౌలు గారు తెలియచేస్తూ ఉన్నారు. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగచేసింది. అందుకనే ఈ లోకములో జ్ఞానవంతులే, కానీ క్రీస్తులో వారు చాలా నిరుపేదలుగా నేటికి కూడా జీవిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే వారి జ్ఞానము అనేది అసలైన జ్ఞానాన్ని తెలుసుకోనివ్వకుండా అంధత్వంలోనికి వారిని నడిపిస్తూ ఉంది. అందుకని మనందరము కూడానండి ఈరోజు ఈ దినాల్లో మనం ఎలా అంటే దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో మరల మన పెండ్లి కుమారుని కొరకు ఇవ్వబడిన నిబంధనలు సంతకాలు పెట్టి ఎదురు చూస్తూ ఉన్నాం. నేను నీ నిబంధన ప్రకారం నేను జీవిస్తాను. అదే కదా ప్రతి నిత్యము కూడా ఒక ప్రార్థన, ప్రభా నన్ను క్షమించు, ప్రభా నన్ను మన్నించు, ఒకవేళ నేను తప్పులు చేశానేమో చేస్తానేమో. అదే కదా పాత నిబంధనలో కూడా ప్రజలు అలాగే ప్రతినిత్యము ఏటేటా తాము చేస్తూ వచ్చిన పాపాలకు బలులు అర్పిస్తూ వచ్చారు. కారణం ఏంటంటే ఏమో ఏ పాపము చేశామో లేకపోతే చేయబోతామో, ఇదిగో ఈ పాపాలన్నింటికీ గొర్రెపిల్ల, లేకపోతే ఇదిగో ఈ బలి పశువునని చెప్పి వారు తీసుకొస్తే ఇక అప్పుడు ప్రభు వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఇక పాపము లేని ఆయనే బలి పశువుగా, ఈవెన్ గొర్రె పిల్లగా ఆయన ఈ లోకములో ప్రజలందరి కొరకు కూడా తన జీవితాన్ని అర్పణగా అర్పించారు. అయినప్పటికీ కూడా ఈ మానవాళి తెలుసుకొనలేకుండానే అంధత్వములో జీవిస్తూ ఉంది. అలాగే యేసుక్రీస్తు వారితో పాటు నడుస్తూ వారి సంభాషణతో ఏకీభవిస్తూ అనేక సంగతులు వారి కన్నుల ఎదుటే జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వారిలో ఉన్న అంధత్వం అనేది వారిని ఏ స్థాయిలోనికి తీసుకుని వెళ్ళిందో అనేది మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. అది ఎందుకంటే అంతేకాదు, ఇక్కడ మరొక గొప్ప సంఘటన. ఇప్పటి వరకు యేసుక్రీస్తు అనేక మందికి బోధ చేస్తూ వస్తే ఇక్కడ యేసుక్రీస్తు చేత తిట్లు తింటారు. తర్వాత ఇప్పుడు ఈ ఇద్దరు కూడా యేసుక్రీస్తుకే బోధ చేస్తూ ఉన్నారు. నాకు ఆ భాగం చదువుతుంటే అనిపించింది, బోధకునికే బోధకులుగా మారిన ఈ అంధ అంధవిశ్వాసం లేకపోతే అంధత్వము కలిగిన వ్యక్తులు మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఈ బోధకునికి బోధ చేస్తూ వచ్చిన ఈ ఇద్దరు కూడా కనపడుతున్నారు. ఎమ్మాయి మార్గములో పేరు కూడా వారి గురించి ఏమీ చెప్పబడలేదు. చూడండి, అంటే ఏమి జరిగిందో మొత్తానికి అంతా కూడా వివరిస్తూ వస్తే యేసుక్రీస్తు యొక్క రెస్పాన్స్ చూడండి, చాలా కామ్గా ఉన్నారు. ఇవన్నీ ఎవరి గురించి అయితే చెప్పారు ఆయనే వారితో ఉన్నారు, వారితోనే ఈ మాటలు వీరు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా తనను తాను రివీల్ చేసుకున్న విధానము అనేది చాలా అద్భుతంగా కనపడుతుందండి. ఇప్పుడు ఆ తర్వాత అంటున్నారు, అందుకు ఆయన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు వారిని మెత్తగా మందలిస్తూ ఉన్నారు. ఏమంటూ ఉన్నారంటే మందమతి అంటే మీకు మతి ఉంది కానీ అది మందగిలిపోయింది, మీకు వివేకము ఉంది కానీ దాన్ని అవివేకముతో మీరు కప్పేసుకున్నారు. ఇన్ని సంగతులు మీ నోటితో వివరిస్తూ ఉన్నారే, మీ మైండ్స్ ఓపెన్ చేసి కొద్దిగా వాటిని చూడలేరా, వాటిని విశ్వసించలేరా, ఇంకా నమ్మలేదని చెప్తూ ఉన్నారా అవివేకులారా? ఒక బాధ, వేదన కలిగిన హృదయముతో, అంటే మీ కన్నులారా మీరు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు, మీ చెవులారా మీరు వింటూ ఉన్నారు, అయినప్పటికీ కూడా మీలో విశ్వాసము అనేది కలగకపోవడం అనేది ఎంత బాధాకరమో. అదే చాలామంది అద్భుతాలు జరిగితే యేసే క్రీస్తు అంటూ ఉన్నారు, వారు అడిగింది ఇవ్వకపోతే క్రీస్తు దేవుడే కాదంటూ ఉన్నారు. ఈ లోకానికే పరిమితం చేసినట్లయితే ఈ భక్తి మనకు అవసరం లేదు, ఈ దేవుడు కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే దేవుని లేఖనాలు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి, మనంతట మనము సంపాదించుకొనలేని మన శక్తి సామర్థ్యాలు, మన జ్ఞాన వివేకం ఎంత ఉపయోగించినప్పటికీ కూడా పరలోక రాజ్యానికి మార్గము కనుగొనలేని మనకు యేసుక్రీస్తు ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ మార్గము ద్వారా మనం ప్రవేశించడం ద్వారా నిత్య రాజ్యంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఇంతకు మించిన గొప్ప కార్యం మన దేవుడు మనకేం చేయాలి చెప్పండి? ఇంతకు మించిన గొప్ప మర్మము మనకి ఇంకేముంది చెప్పండి? ఈ లోకములో ఏది జరిగినా ఏది జరగకపోయినప్పటికీ ఆయన దేవుడే. ఎందుకంటే ఆయనే పాపులైన మనల్ని పుణ్యాత్ములుగా నీతిమంతులుగా మార్చగలిగారు. ఈ లోకములో ఆయనలాగా మార్చగలిగినది ఎవ్వరు కూడా లేరండి. అందుకని ఆయనే దేవుడు, ఆయనే క్రీస్తు, ఆయనే రాబోతూ ఉన్న రారాజు. ఎంతమంది మన ఎదుటికి వచ్చి నిలబడినప్పటికీ కూడా అవసరమైతే మరణానికైనా సరే మనం ఎదురు నిలబడే విధముగా మనం క్రీస్తును ఊరేగించే వారముగా ఉండాలి. ఆనాడు అపోస్తలుడైన పౌలు గారు అన్నారు కదా, మేము క్రీస్తును ఊరేగిస్తూ ఉన్నాం. ఎలాగో తెలుసా? ఇదిగో దెబ్బలతో, ఈవెన్ ఈ లోకంలో కొరడాలతో కొట్టబడుతూ, నిందలతో, అవమానాలతో హింసింపబడుతూ ఈ రీతిగా క్రీస్తును ఊరేగిస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఏ వీధుల్లో గుండా అయితే క్రైస్తవులను ఈడ్చుకుంటూ వెళ్ళాడో అదే వీధుల్లో గుండా ఏడవబడినప్పటికీ కూడా ఏ మాత్రము శపించకుండా క్రీస్తు కొరకు జీవించిన ఆ అపోస్తలుడైన పౌలు జీవితము గొప్ప మాదిరి మనకండి. అందుకని మందమతులం కాదు, క్రైస్తవులుగా ఉన్నవారు అవివేకులం కాదు. క్రీస్తు మన జీవితాలకు ఇచ్చిన జ్ఞానం ఉంది చూసారా, అది ఈ లోకములో ఎవ్వరు కూడా గ్రహించుకొనలేదు. అదే మర్మముగా ప్ర అపోస్తలుడైన పౌలు తెలియచేస్తున్న this is the mystery. These people never know about it, even if they try to find by their own knowledge. తమ సొంత జ్ఞానము చేత మానవుడు నేటికి కూడా కనుగొనాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపవాదులు ఏమయ్యారు? అందుకని యేసు క్రీస్తు యొక్క మర్మము అనేది ఎవరైతే తెలుసుకుంటారో ఈ లోకంలో ఎంత నష్టము జరిగినప్పటికీ కూడానండి దాన్ని అనుభవించడానికే ఇష్టపడతారు. అందుకని క్రీస్తు చేత శభాష్ అనిపించుకునే నమ్మకమైన నా దాసుడా నా దాసురాలు అనిపించుకునే జీవితాన్ని మించిన జీవితము మనకి మరొకటి లేదండి. అందుకని లేఖనాలు ఇదిగో ఇప్పుడే సేవకులు వివరిస్తూ వచ్చారు. ఇప్పటికే ఎన్నో మార్లుగా మనం లేఖనాలు చదువుకుంటూ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు. దీన్ని అంటి పెట్టుకుని ప్రభు రాకడ వరకు అంతం వరకు కూడా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ జీసస్ ఎక్స్ప్లెయిన్స్ the scriptures ఇరవై ఏడో వచనంలో ప్రభుని యేసు క్రీస్తు వారికి వివరిస్తూ వస్తూ ఉన్నారు.
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనమును వచనముల భావము వారికి తెలిపెను.
ఇక్కడ యేసు క్రీస్తునండి వారికి తనంతట తాను మోషే ద్వారా ప్రవక్తల ద్వారా ఏ విధముగా చెప్పబడిన ప్రవచనాలు ఇదిగో యెరూషలేములో క్రీస్తు ద్వారా నెరవేర్పు జరిగాయో అనే వచనముల భావాన్ని వారికి వివరిస్తూ వస్తూ ఉన్నారు. అందుకని యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూసినట్లయితే, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. మీరు దేనినైతే పరిశోధిస్తూ ఉన్నారు, మీరు దేని గూర్చి అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు, ఇదిగో బాబు మీతోనే ఉన్నారు ఆయన, మీ ఇంకా మీ నేత్రాలు తెరుచుకోలేదు అని చెప్పేసి అక్కడ ప్రభుని యేసు మాట్లాడుతూ వచ్చారు. ఇక ఆ తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూసినట్లయితే, ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళునట్లు అగుపడగా వారు అంటూ ఉన్నారు, సాయంకాలము కావచ్చినది, ప్రొద్దుగుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి. కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా, చూసారా, మరలా వారు బలవంతం చేసినప్పుడు వాళ్ళకి ఎలా కనపడ్డారండి యేసుక్రీస్తు? లైక్ అమాంగ్ దెమ్, అంటే వారి వలెనే ఆయన కనపడ్ వారికి కనపడ్డారు. అంతే తప్ప ఒక భూతం రూపంలోనో ఒక మారువేషం వేసుకుని ఒక పగటి వేషగాని రూపంలో నేను కనపడలేదు. పునరుద్ధానుడని యేసుక్రీస్తు ఒక మానవుని వలెనే వారికి కనపడ్డారు. వారితో పాటు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి మళ్ళా రొట్టె తీసుకుని విరిచినట్లుగా కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉందండి. ఎందుకంటే ఆ తర్వాత ఒక గొప్ప మాట వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది నన్ను బాగా మండించే మాట కూడా అదే. ఇక అదంతా అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు గుడ్ బై చెప్పి బాయ్ సీ you అని చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారండి. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
ఇక్కడ అంటున్నారు కదా, మన హృదయము మనలో మండుచుండలేదా? ఆలోచించండి. క్రీస్తుని గురించి విన్నా, దేవుని మాట చదువుతున్నా, దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రభువుని ఆరాధన చేస్తున్నా మన హృదయాలు మండాలి. అందుకని ఆ మండుతూ ఉన్న హృదయములో నుంచి మనము క్రీస్తును ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు ఇంకా నిజమైన సంగతులు మన ప్రభువు మనకు తెలియచేస్తూ ఉంటారు. తర్వాత ఇర్మియా ఇరవయో అధ్యాయము తొమ్మిదో వచనంలో అంటారు కదా, ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా, అది నా హృదయములో అగ్ని వలె మండుచు నా ఎముకలలోనే మూయబడి ఉన్నట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసికి ఉన్నాను, చెప్పక మానలేదు. హల్లెలూయా. ఎందుకంటే యిర్మీయాకి ఒక విలాప ప్రవక్త ఒక టైటిల్ ఉంది. ఎప్పుడు ఏడుపుగొట్టు మొహం వేసుకుని మన మధ్యలోనికి వస్తూ ఏదేదో చెప్తూ ఉంటాడు, అవి ఒక్కటి అర్థం కావటం లేదు అని ప్రజల యొక్క వైఖరిని చూసినప్పుడు యిర్మీయా నోరు మూసుకుందాం అనుకుంటే అతనిలో ఉన్న దేవుని యొక్క వాక్యము అతని మండింప చేస్తూ అతని నోరు మూసుకొనివ్వలేదండి. మన జీవితాలు కూడా అలా క్రీస్తు ఆత్మచేత నింపబడాలి. క్రీస్తు ఆత్మచేత నిత్యము కూడా మండుచు ఉన్నప్పుడు మాత్రమే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడానండి మనలో మండే వాక్యం అనేది ప్రజల ఎదుట ప్రభు కొరకు గొప్పగా సాక్ష్యం ఇచ్చేటట్లుగా నిలబడుతుంది. అలాగే ఈ పగటి వేళ ఈ మాటలు వింటూ ఉన్న మనము కూడా మన హృదయాలు క్రీస్తు మనతో మాట్లాడుతుండగా మన హృదయాలు మండుతూ మండుతూ ఉన్నప్పుడు మండుతూ ఉన్న మనలో నుంచి అనేకులు ప్రభువుని చూడవలసిన వారై ఉన్నారు. ఒక చోట కంటే ప్రజలు పరిగెత్తుకుని వెళ్తూ ఉన్నారట. ఏంటయ్యా అలా పరిగెత్తుకుని వెళ్తూ ఉన్నారంటే, అదిగో అక్కడ ఒక ఆయన మండిపోతున్నారు కానీ కాలిపోవడం లేదట, అందుకని ఆయన చూడడానికి వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే దైవ సేవకులుగా, దేవుని ప్రజలుగా, విశ్వాసులుగా మనం మండుతూ ఉంటే ఆ మంటలో నుండి ప్రజలు క్రీస్తుని చూడాలి. అటువంటి అనుభవం అనేది ప్రతినిత్యము కూడా మనము నడిపించబడాలండి. అందుకని ఐస్ ఓపెన్ ఇన్ ఫెలోషిప్, క్రీస్తుతో క్రీస్తు సహవాసములో ఎప్పుడైతే మనము జీవిస్తూ ఉంటామో అప్పుడు మన నేత్రాలు తెరుచుకుంటాయి. మన నేత్రాలు ఎప్పుడైతే తెరుచుకుంటాయి అప్పుడే క్రీస్తుని క్రీస్తుగా మనము చూడగలుగుతాం. ఎప్పుడైతే యేసు క్రీస్తుని లోపలికి పిలిచారో, భోజనానికి కూర్చున్నారో, ఒక రొట్టెని విరిచి వారు అందరూ కూడా కలిసి తీసుకున్నారో, స్తోత్రము చేసి వారికి పెట్టారో, అప్పుడు వెంటనే వారి నేత్రాలు తెరుచుకున్నాయి. ఇక యేసుక్రీస్తు నేను వచ్చిన పని అయిపోయింది, now they all open even open their hearts for me అని చెప్పి ఆయన వెంటనే అక్కడి నుంచి ఆయన డిసపియర్డ్. ఆయన అక్కడి నుంచి అదృశ్యమై వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడే ఉంటే ఇంకా చేయవలసిన పని చాలా ఉంది, తన శిష్యులను సిద్ధపరచవలసిన పని చాలా ఉంది. ఒకే చోట కాదండి, దేవుడు ఎప్పుడు ఎక్కడికి ఎలా పంపిస్తారో మనకు తెలీదు. పంపించిన చోటకెల్లా కూడా మనం వెళ్ళాలి, అక్కడ నిలబడాలి, ప్రభు కొరకు మనం సాక్ష్యం ఇస్తూ మనం ప్రభు సందులో అనేకులకు క్రీస్తుని గురించి చెప్తూ మనము ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. ప్రకటన మూడు ఇరవైలో అంటూ ఉన్నారు కదా, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో కూడా నేనుంటాను, ఇవి నాతో కూడా అతడు భోజనము చేయును. ఇక క్రీస్తు మీరు, నేను నా క్రీస్తు, ఆ వడంబడికలో అక్కడ ఉన్న కల్చర్ మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా యవనస్తులుగా ఉన్నవారు మీరు మీ సమయాలు దేని కొరకు ఖర్చు పెడుతూ ఉన్నారు? చిన్నపిల్లలు ఉన్నారు, మీరు మీ సమయాలు ఏ విధంగా ఖర్చు పెడుతూ ఉన్నారు? ఎందుకంటే మందిరంలో ఉన్నంతసేపు మందిర సంబంధమైన కార్యక్రమాలతో బిజీగా ఉంటున్నాం. మనం బయటికి వెళ్ళిన తర్వాత మనకు నచ్చినట్లుగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అటువంటి వాటికి మనం గుడ్ బై చెప్పకపోతే we are no more called as belong to the God's family. ఇందులో వడంబడిక చేయని చేసిన వారముగా మనం ఉండడానికి ప్రభు ఒప్పుకోరండి. అందుకని నిర్ణయం అనేది మన చేతుల్లోనే ఉంది. ఏ రీతిగా యేసుక్రీస్తు మొట్టమొదటిగా వచ్చి కన్యాశుల్కం మన కొరకు చెల్లించవలసిన వెల చెల్లించి వెళ్ళిపోయారండి. మరల తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తూ మూసుకొని పోయిన వారి నేత్రాలు, భయంతో మారుమూల కూర్చున్న వారి భయాలన్నిటి కూడా తొలగించి వెళ్ళడానికి మళ్ళీ వారందరినీ కూడా దర్శిస్తూ వస్తూ ఉన్నారు. అవ్యాజ్యమైన ప్రేమ కలిగిన వారండి మన ప్రభు. ఆ ప్రేమ ఎదుట ఎవరు నిలబడగలరు చెప్పండి? అందుకని గుర్తు చేసుకుందాం, ఇంకా మన కొరకు ఇంకా ఏదైనా బలహీనతలు మన మీద ఏలుబడి చేస్తూ ఉంటే ఆ బలహీనతలో నుంచి మనం బయటికి వచ్చి క్రీస్తు చేసిన వడంబడికలో గనక మనము నిలబడకుండా ఉన్నట్లయితే రేపటి రోజున మన పోకడ ఆలస్యమవుతుంది. అంతేకాదు, ఒకవేళ పిలిచి పిలువబడినప్పటికీ కూడా అక్కడికి మాత్రము నో ఎంట్రీ మనకండి, మనకు అక్కడికి ప్రవేశం అనేది ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఆ థర్డ్ ప్రత్యక్షతలో యేసుక్రీస్తు ఎమ్మాయు మార్గములో వెళుతూ ఉన్న ఇద్దరు యవ్వనస్తులకి ఎలా తనను తాను కనపరుచుకున్నారో వారు చెప్పిన మాట ఉంది చూసారు, ఆయన మనతో మాట్లాడుచుండగా మన హృదయాలు మండుచుండలేదా?
మా address Maranatha Temple, Pathur Road, near DMart, Rams and Sneha Avenue Apartments, apartment number five one three, Kunchanapalli, Guntur. మా phone numbers nine four four one three zero eight one five six మరియు six three zero zero five zero two eight nine eight.